చూడండి ఫ్రెండ్స్, అప్పటికప్పుడు వేసుకునే జామకాయ దోశ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఇలా ఆనియన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్టీగా ఉండే దోశ, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే దోశ. చూడండి, ఒకే రకం దోశ కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు. చూడండి ఫ్రెండ్స్, దోశ అయితే రెడీ. చూడండి, జామకాయ దోశ అలానే టమాటో చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి. అయితే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే మీరు ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. Hi friends, welcome back to Revathi's kitchen and blogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ వీడియో ఏంటంటే జామకాయతో దోశ అండి. చాలా అంటే చాలా వెరైటీగా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే జామకాయతో దోశ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, వెరైటీగాను ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మార్నింగ్ టిఫిన్లోకైనా ఈవినింగ్ టైం స్నాక్ టైం కన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో పల్లీ చట్నీ అయినా, టమాటో చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మనము ఏమేమి కావాలో అయితే చూసేద్దాము. ఒకటే ఒక జామకాయ, ఒక కప్పు రైస్ అండి. మనమైతే రేషన్ రైస్ తీసుకోవచ్చు, అలానే మామూలు రైస్ ఉంటే మామూలు రైస్ కూడా తీసేసుకోవచ్చు. దోశకైతే మామూలుగా అయితే రేషన్ రైస్ తీసుకుంటే చాలా బాగుస్తాయండి. అలానే ఒట్టి కొబ్బరి అండి ఒక పావు కప్పు వరకు, అలానే కొద్దిగా మినపప్పు అండి. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే జామకాయ దోశ. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో ఫస్ట్ అయితే బియ్యము అలానే మినపప్పు వేసేసుకొని బాగా కడిగేసి పెట్టుకోవాలి. చూడండి, మినపప్పు కూడా వేసి బాగా అయితే కడిగేసి పెట్టేసుకోవాలి. ఒక 2-3 సార్లు కడిగి పెట్టుకుంటే బాగా నానుతాయండి ఇవైతే. చూడండి ఫ్రెండ్స్, ఇలా 2-3 టైమ్స్ కడిగేసి ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, ఇవైతే మనము మార్నింగ్ చేసుకుంటే లేచిన వెంటనే అయితే నానేస్తే సరిపోతుంది. ఈవినింగ్ అయితే మధ్యాహ్నం నానేసుకుంటే సాయంత్రం కల్లా నానుతాయి బాగా. ఇక్కడ నానబెట్టుకోవాలి ఇలా. చూడండి, ఒక 2-3 అవర్స్ తర్వాత అయితే ఇలా బాగా అయితే నాన్నాయి కదా. ఇప్పుడైతే ఇవి ఇలానే ఉంచేసుకొని ఈ వాటర్ అన్నీ వంపేసుకొని ఇలానే ఉంచేసుకోవాలి. చూడండి, బాగా నానేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్లో అయితే తీసేసుకోవడమే. చూడండి, ఒక మిక్సీ జార్లో ఇప్పుడైతే నానబెట్టుకున్న బియ్యము అలానే కొద్దిగా మినపప్పు ఇదైతే ఇలా వేసుకో. చూడండి, అలానే జామకాయ అండి. జామకాయలో కూడా చాలా ప్రోటీన్స్ ఉంటాయి. ఇందులో కూడా ఇది కూడా రోజు తీసుకోవాలి మనము. ఇదైతే దీంట్లో పచ్చడి చేస్తారు, చాలా రకాలుగా చేస్తారండి. నేనైతే వెరైటీగా ఇవాళ దోశ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే దీన్ని బాగా కడిగేసుకోవాలి. కడిగేసుకున్నాక మొత్తం ఇక్కడ పైన ఉంది కదా, ఇది కొద్దిగా ఇది దీంట్లో గింజలు అవి ఉంటే మనం పైన తోలు కొద్దిగా మనం గింజల్ని స్కిప్ చేయొచ్చండి. ఇవైతే చిన్న ముక్కలుగా అయితే చేసేసుకుందాం ఫస్ట్ అయితే. చూడండి ఫ్రెండ్స్, జామకాయనైతే ఇలా కట్ చేశాను. ఇక్కడ గింజలు అయితే ఉన్నాయి కదా, ఇందులో మనం ఇవి తీసేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఇక్కడ లేదంటే ఈ గింజలు అయితే ఇలా తీసేయచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగాను ఉంటాయండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే ఈ దోశ రెసిపీ అండి, జామకాయతో దోశ. చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇక్కడ జామ పండు తినని పిల్లలు కూడా ఇలా చేసి పెట్టారంటే చక్క తింటారండి. చూడండి, ఇప్పుడైతే బియ్యం వేసుకున్నాం కదా, ఇందులోనే ఈ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడైతే మార్కెట్లో దొరుకుతూ ఉంటాయండి ఈ జామ పండ్లు, చాలా తీయగా చాలా బాగుంటాయి. తినని పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే ఒక మిగల్చకుండా తినేస్తారు. అలానే తగినంత సాల్ట్ కూడా ఇందులోనే వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బాగా మెత్తగా మిక్స్ చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయినాక మనం కొద్దిగా ఇక్కడ కొబ్బరి అయితే తీసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవడం. చూడండి ఫ్రెండ్స్, మెత్తగా మన దోసపిండి ఎలా ఉంటుందో అలా బ్యాటర్లో అయితే చేసేసుకున్నాము. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వేసేసుకుందామండి ఈ దోసపిండి. చూసారా అంత సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి ఫ్రెండ్స్, దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని ఒక పక్కకు పెట్టేసుకుందాము. చూసారా, ఇదైతే ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఇప్పుడు టమోటో చట్నీ అయితే చేసేద్దామండి. ఇక్కడైతే ఒక 5 టమోటో వేసుకున్నా, అలానే కొద్దిగా మినపప్పు, శనగపప్పు, కొద్దిగా ధనియాలు, కారము, చింతపండు అండి కొద్దిగా, అలానే తగినంత ఉప్పు కూడా తీసేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా తీసుకోవాలండి. ఇంతండి, చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ చట్నీ అయితే. చూడండి, ముందుగా అయితే టమోటా అయితే ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. ఇందులోనే మనం ముందుగా తీసి పెట్టుకున్న ధనియాలు, కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ ఇందులో వేసుకొని వేయించుకోవాలి.
టేస్ట్ మటుకు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ టమోటా చట్నీ ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా అప్పుడప్పుడు చేసుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ చేయమంటారు. చూడండి, ఇలా దూరగా వేయించుకున్నాక టమోటాలు కూడా వేసేసి బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఇవన్నీ వేసి కొద్దిగా బాగా మగ్గించుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
కాదు, వాళ్ళ ఆడితే నువ్వు కూర్చుండవా?
ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మగ్గినాక కొద్దిగా చల్లారాక మిక్సీ అయితే పట్టేసుకోవడం. చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఈ ప్రాసెస్లో టమాటో చట్నీ. చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో అయితే మొత్తం అన్నీ వేసేసుకోవడం. ఈ మగ్గించుకున్న టమోటో చూడండి, తగినంత సాల్ట్, కొద్దిగా చింతపండు, కొద్దిగా కరివేపాకు, అలానే కారం, తగినంత కారం మొత్తం వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, టమాటో చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక బౌల్లో వేసేసుకున్నాము. చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ టమాటో చట్నీ. ఎప్పుడు పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ తిని బోర్ కొట్టింటుంది. ఇలా ఒకసారి చేసి పెట్టారంట చాలా బాగా తినేస్తారు, మళ్ళీ మళ్ళీ చేయమంటారు. చూడండి, అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుని పోపు అయితే పెట్టేసుకున్నాము. చూడండి, కొద్దిగా మినపప్పు, అలానే ఒక 2 ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర ఆవాలు, చూడండి కొద్దిగా కరివేపాకు. చూడండి ఫ్రెండ్స్, ఇలా పోపు అయితే పెట్టేసుకున్నాము కదా, ఇప్పుడు అందులోకి వేసుకోవాలి. చట్నీ అయితే రెడీ. చూసారా, టేస్టీగా ఉండే టమాటో చట్నీ అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, పెన్నం అయితే పెట్టాను, వేడిగా ఉంది. ఇప్పుడైతే కొద్దిగా ఆనియన్ అయితే ఇలా తిప్పామంటే మనకు దోశలు విరిగిపోకుండా ఈజీగా వచ్చేస్తాయి. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇప్పుడైతే ఇన్స్టెంట్గా చేసుకునే దోశ అండి ఇదైతే. జామకాయతో దోశ చాలా అంటే చాలా వెరైటీగా ఉంటుంది. అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నార్మల్ దోశలానే ఉంది. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే దోశ అండి. ఎప్పుడూ ఒకే రకం దోశ కాకుండా ఇలా కూడా ఒకసారి చేసి పెట్టండి.
ఒక్క ముక్క మిగల్చకుండా తినేస్తారు. చూడండి ఫ్రెండ్స్, దోశ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందాము. చూసారా, దోశలు అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, దోశ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనము టేస్ట్ అయితే చేయాల్సిందే. ఇదైతే ఎలా ఉందో ఏంటో అనేది అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ బ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్ కమెంట్ బాక్స్లో. Bye friends, thanks for watching.